ఎక్కడికి పొద్దున బయలుదేరా హోటల్ కా బలేదానివే నీళ్ళకి అలా అని చెప్పి హోటల్ లో కూర్చుండి పోయావా అనుకో ఈ పువ్వు లేదు బుద్ధి జ్ఞానం లేదు ఎదవలకి ఎవరా వచ్చిన నిద్ర లేచిందా చిచి లేదురా నిద్రట్లో కలవరింపలు మరి అదే వద్దంటే రాత్రి మందు పోయి చేసావు నిద్ర అట్టేసింది తెల్లారిపోయింది ఇప్పుడు హోటల్ చెప్పారే పదా కదా పదా మా ఇద్దరు సచివాలకు అప్పుడే తెల్లారింది ఇదిగో కొండ నీది గుండె రాత్రి బండ మాజీ కూడా చూడకుండా మొహం మీద ప్యాన్ నిలు చల్తవరా దొరై ఏదవా చిచి చింతా ఇదిగో పెద్దాయన ఈ వయసులో కూడా ఆ చింతామని చే టీ తాకపోతే చస్తావా చింతామని చే టీ తాగితే చచ్చిపోయినా పర్వాలేదు ఆ ఇదిగో పాపా పా ఎక్కడికి రా అక్కడికిరా హోటల్ కి ఆ నా గో లేవు నీకు చింతామని కావాల్సి వచ్చిందా నాకదహ మా ఏకి మా ఏకి ఎమర్జెంట్ గా ఇబ్బంది అంటే కాలవగట్కి వెళ్లి నా నేమో లైన్ లో నిలబడమన్నాడు అయితే ఎక్కువ నువ్వు తొక్కుడే సన్నాసే కస్టమర్లు వచ్చేస్తున్నార్రా తొందరగా రెడీ చేయి మేము ఎప్పుడో రెడీ అండి తమ వచ్చి పెట్టడమే తెలవ ఇక్కడ మరి చెప్పవే కారండి అమ్మా తల్లే పొద్దు కూకేదాకా బగ బగ మండిపోతుండలా చూసాడురా మంట ఎలా దగ్గరగా వెలిగిపోతుందో అరవై వేదే మానగా మాత్రం వెళ్ళి ఉంటుందండి ఏటో ఎదో ఒక్కతున్న నువ్వును ఇలా అంటించానో లేదో అలా వంకర కోత ఏటో ఏదో చూపు ఎల్లు వాయిట్టు రండి రండి పెడక ఇంకా ఇక్కడ పప్పు రావాలి పొడిచేయాలరావతలు చూస్తే కస్టమర్లు వచ్చేస్తున్నారు యువతలు చూస్తే చేయాలి పప్పు ఆ రండి బాబు రండి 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 ఏం కావాలి ఇడ్లీ దోశ పూరి పెసరట్టు ఏం కావాలో చెప్పండి బాబు పందుంపుల్ ఆ ఇదిగో బాబు తీసుకోండి బాబు ఇదిగో బాబు ఇదిగోండి బాబు అక్కడ తోముకోండి ఇక్కడ కడుక్కోండి ఇక్కడ బిల్లు ఆడించుకోండి ఇదిగో నీళ్ళేవి ఇక్కడ ఏరా ఎదవా అక్కడ నీళ్ళు ఎట్టొద్దు కదా ఒకటి కదా కింద చెప్పండి పై మేమే పెట్టాలి నీళ్ళు మేమే పెట్టాలండి ఇప్పుడు పని చెప్పిన ఎదవ కూతురు పోతామని హోటల్ తెరిచిందో జనాలు లేరు కాషి అనిపిచ్చింది కదా ఇంకా ఇక్కడే అనుకుంటారు ఆ అంటే మన బిల్లులు అలాగే ఆయన నేను ఎందుకెలక నేనో అడిగిపోతారు ఓపెనింగ్ చేరేదే ఏంట్రా

ఆ నడుం ఏదో అయిపోతుందిరా ఏకినెస్ అయి ఉంటది డాక్టర్ చూపించుకో ఏంట్రా ఈ ముసలాయనకి ఏ ఊపిరి వచ్చేస్తుంది ఏ ఊపిరి కాదా కో ఊపిరి ఈ అమావాసం కూడా ముసలాయన పోయేట్లేడు ఆ గజ్జల పట్టాలు వేసుకుని గల్లు గల్లు ముందు ఉంటే నా గుండెల్లో టుక్కు మంచి భయంగా ఉందిరా

మీరు నాకు వెయ్యి రూపాయలు ఇస్తే నేను మండపేట కల్వపూరి సెంటర్కి వెళ్ళి మంచి గ్లామర్ కోటలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాను మా వ్యాపారం ఎక్కడికో దాని కాపలా కాపరాగాయలేక ఎక్కడికో నేను పోవాలా ఏదో కలిసి వచ్చే ఐడియా చెప్పరా అంటే కలిసే ఐడియా చెప్తావా కానీ ఖర్చు రాకూడదు వ్యాపారం మాత్రం బాగా జరిగిపోవాలి అప్పుడు పని చేయండి నాకు ఒక వంద రూపాయలు ఉన్నాయి ఆ సెంటర్ లోకి వెళ్ళి చిర జాకెట్ కట్టుకొస్తాను అవి కట్టుకుని మీరు అమ్మవారికి కూర్చోండి నేను ఇక్కడ కూర్చొని వ్యాపారం చేస్తుంటాను

లోపల నేను పూజ చేస్తుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావే ముగ్గేస్తున్నావా వేస్తున్నానండి ముగ్గులోకి లాగేస్తున్నావా అయ్యో అవే మాట్లాడి మరి పనులండి అది కదండి మాట్లా ముగ్గులోకి లాగడం సందులోకి వెళ్ళడం దేవతనివే అనుమానించడం ఉంటావేంటి దీన్ని బాబు నా చేతిలో ఎట్టి నా కూతురు ఒట్టి నువ్వే తిప్పకు నడిపించాలంటే గురాలను చేసి ఆడుతున్నాడు తాకట్టు తెలివితే అట్లాంటి ఇయ్య మరి నేను మగాండ్ కాబట్టి పెళ్ళన్న ఆడిస్తానన్రా మరి నువ్వు పెళ్ళం చేతిలో ఆడతావు ఇదిగో నీకు సిక్కులేనా ప్రతిరోజు ఆడతావు అయితే ఇదిగో ఇలా పబ్లిక్ గా కొడతావు కాబట్టి పెతేదవకి లోకం పోయాను ఒరేయ్ మీరు కాపురాలు చేస్తున్నారా జాగారా కరెంటు బిల్లు ఏట్రా పాపం పెరిగిపోయి పెరిగిపోయింది మాట్లాడరే మా నవ్వని చూస్తే ఓ భేమ పడుతున్నారేమో దేనికైనా యోగ ఉండాలి అది నిజమే పాపం ఇంకా చూస్తారే మేము ఫ్యాన్ కరెంట్ తో తిప్పం కర్రతో తిప్పుతాం మరి ఎవరు వాడకపోతే ఇంత బిల్లు ఎలా వచ్చింది మీ అందరికి ఫైనల్ గా చెప్తున్నాను రాత్రి పూట లైట్లు వెళ్ళడానికి వీలేదు పగటి పూట ఫ్యాన్లు తిరగడానికి వీలు లేదు ఏమైనా తేడా వచ్చిందో అంతే డబుల్ అయిపోతుంది ఇంకా చూస్తారేవి ఇవేళ ఒకటో తారీఖు వెళ్ళేది అద్దెలు పెట్టండి ఇవాళ మంగళవారం మేము డబ్బులు తీయం రేపరా కొట్టేది గుండు బద్దలైపోతుంది నేను ఓనర్ని నాకు తేదీలే గాని వారాలు వర్జాలతో సంబంధం లేదు డబ్బు తీ అయినా బాబాయ్ గారు ఒకటో తారీఖు రాగానే మమ్మల్ని ఇలా పీడించి తింటారు కదా మరి ఆ పైన బ్యాచిలర్స్ గురించి ఎందుకు మాట్లాడరు వాళ్ళతో ఇక మాటలు లేవు అమ్మా వాళ్ళ ఇంటికి రాగానే పెట్టే బేట బయట పారేయడమే మీరు చెప్పండి ఫ్యామిలీస్ మధ్య బ్యాచిలర్స్ ఉంటే చాలా ఇబ్బంది వెళ్ళ వాడడం పాపం గోడ మీద కూడా ఆ బావి దగ్గర ఒకడు సర్దుకోలేక వస్తున్నావు నీకేమోమ్మా ఆడదాని ఏదో ఒకటి మూతేస్తావు మరి నా పరిస్థితి ఏమిటి బ్యాచిలర్ వద్దు కదా అని ఇల్లు అతికిస్తే రెండు నెలల నుంచి అతి పెట్టట్లేదు ఆ ఇరు బ్యాచిలర్ ఏంటండి పెళ్ళైంది కదా పెళ్ళం పోయింది కదా బెల్లం పోయినా అంటే బ్యాచిలర్ అన్నారు మరి ఏమంటారు ఓవిడు పోయిందని వెధవా అంటారు పెళ్ళం పోయినవాడి ఆ యధవా అంట ఎవడ అన్న విధవా నీకన్నా నధర లేడు నీకు పెళ్ళం ఉండి ఒకటే నాకు లేక ఒకటే ఏదో అన్నార ఏదో నిన్ను అ빠 అ빠 తోమా సచ్చనాడు పుత్తు విక్రంలొచ్చనాడు అ빠 రెస్పెక్ట్ లేకుండా పోయింది ఏమైందిరా సిగరెట్ ఇమ్మంటే డబ్బులు అడుగునాడు ఎదవా నిన్ను డబ్బులే అడిగాడు రా నన్ను పాత బాకీ కూడా తీర్చమన్నాడు తీర్చమంటాడు తీర్చమంటాడు ఆ ఆ సుందరంగాడరా రాని ఆడ పని చెప్తాను ఆడు గనక రాకపోతే ఎవరే మన బతుకు బస్టాండ్ రాందరం సుందరం ఇది సూపర్

నా పేరు సుందరం అండి ఈ ఊరు సొసైటీ ఆఫీస్ ఆఫీసులో పని చేయడం కోసం వచ్చాను సొసైటీలో పనిచేసే బస్సులో వస్తానని చెప్పి బస్సు మీద వచ్చేటరా గాలి కోసమా అబ్బే రాత్రి పక్క సీట్ లో రాక్షసి కూర్చుంటాను అదే అమ్మాయి అరే అమ్మాయి అయితే బస్సు లైట్ తీసే కానీ ఎగిరి గంతేసి బడిలో కూర్చోవాలి పైకి ఎక్కడ ఏంట్రా వెరీ బ్యాడ్ సరే ఉండే నువ్వు అక్కడే వచ్చావా డబ్బులతో వచ్చావా డబ్బులతో వచ్చావా